నమస్తే అండి. ఈరోజు మనం అటుకులతో పకోడా చేసుకోబోతున్నాం. ఇది చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది. అందుకోసంగా ఈరోజు ఒక కప్పు అటుకులు తెచ్చుకున్నాము. ఒక అరకప్పు వచ్చేసి శనగపిండి, కొన్ని ఆనియన్స్ కోసి పెట్టుకున్నాము. ఇవన్నీ తీసి పెట్టుకుంటే మనం చాలా టేస్టీగా ఈ అటుకులతో పకోడా చేసుకోవచ్చు. మనం తీసి పెట్టిన అటుకుల్ని నీటిలో 1-2 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ అటుకుల్ని 1-2 సార్లు నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. చూడండి, ఆ విధంగా కడిగినందువల్ల అందులో డస్ట్ ఇలాంటివి ఉంటే శుభ్రంగా వస్తాయి. చూడండి, అటుకులను వాటర్లో శుభ్రంగా కడుక్కున్నాం. ఈ అటుకులను వాటర్ లేకుండా పిండి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా అటుకులను పిండి పక్కన పెట్టుకోండి. ఒక బౌల్లో మనం పిండి పెట్టుకున్న అటుకుల్ని అందులో వేసుకోవాలి. ఈ అటుకుల్ని కొంచెం పేస్ట్ లాగా చేసుకోవాలి ఆ విధంగా. ఇందులో మనం తీసి పెట్టుకున్న అరకప్పు శనగపిండిని వేసుకోవాలి. అర టీ స్పూన్ జీలకర్ర. పకోడా క్రిస్పీగా రావాలంటే ఇందులో ఒక స్పూను సూజీ రవ్వను వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, ఒక స్పూను కారం, చిటికెడు పసుపు, రుచికి సరిపడా సాల్ట్, ఒక స్పూన్ ధనియాల పొడి, కచ్చా పచ్చిగా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను. ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, కలిపేటప్పుడు గట్టిగానే ఉంటే కొంచెం వాటర్ వేసుకొని పకోడా పిండిలాగా కలుపుకోవాలి. చూడండి, పకోడా పిండిలాగా ఈ విధంగా కలిపి పక్కన పెట్టుకోండి. మనం ఇప్పుడు అటుకులతో పకోడా చేసుకోవాలంటే స్టవ్ పైన పాన్ పెట్టి నూనె బాగా వేడి చేసుకోవాలి. నూనె కాగింది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న పకోడా పిండిని అందులో వేసుకోవాలి. చూడండి, నూనె కాకుంటే చాలా క్రిస్పీగా వస్తుంది. అటుకులతో ఈ విధంగా ప్రతి ఒక్కరూ పకోడా చేసుకోండి. అటుకులు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి డైజెషన్కి బాగా పనిచేస్తాయి. ఈ పకోడా మాడిపోకుండా కలుపుకుంటుండాలి ఆ విధంగా.
సాయంత్రం పూట ఇలా కొత్తగా వేడివేడిగా అటుకులతో పకోడా చేసి పెడితే ఇంట్లో అందరూ ఇష్టంగా తింటారు. ప్రతి ఒక్కరూ చేయండి. స్నాక్స్గా ఈవినింగ్ టైంలో తినొచ్చు, చాలా రుచికరంగా ఉంటాయి. చూడండి, అటుకుల పకోడా రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. మిగిలిన అటుకుల పిండిని కూడా ఈ విధంగా పకోడాకి వేసుకోవాలి. అటుకులతో ఈ విధంగా పకోడా క్రిస్పీగా టేస్టీగా చేసుకోండి. ప్రతి ఒక్కటి మీకు ఈ విధంగా చేసి చూపిస్తుంటాను. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, పకోడా రెడీ అయిపోయింది. దీన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలి. చూడండి, అటుకులతో పకోడా రెడీ అయిపోయింది. ప్రతి ఒక్కరూ ఈ విధంగా అటుకులతో పకోడా చేసుకొని ఈవినింగ్ టైంలో స్నాక్స్గా తిని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నాను. నమస్తే.